Tirumala laddu వ్యవహారం నేపథ్యంలో శ్రీనివాసుడి దర్శనం కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్ సన్నద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో అన్యమతస్థులు ఆలయంలోకి వెళ్లడానికి ముందు దేవుడిపై విశ్వాసం ఉన్నదంటూ డిక్లరేషన్పై సంతకం చేయాలని ముఖ్యమంత్రి chandrababu వ్యాఖ్యానించడంతో దీనిపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ఇంతకీ అన్యమతస్థులు తమ మతంతో సంబంధం లేని ఇతర ప్రార్థనా మందిరాలకు ఎందుకు వెళ్ళాలి? ఇతర మతాల ప్రార్థనా మందిరాలకు వెళ్ళడం అంటే ఆ మతాన్ని కానీ ఆ మతానికి సంబంధించిన దేవుడిని కానీ విశ్వసిస్తున్నట్టా, లేక ఏదైనా ఒక టూరిస్టు ప్లేస్గా భావించి వెళ్తున్నట్టా? ప్రార్థనా మందిరాలు టూరిస్టు ప్లేసులు కావు, పిక్నిక్ స్పాట్లు అంతకంటే కావు. ఇవి ఒక ధర్మానికి మతానికి సంబంధించినవి మాత్రమే. ఇవి ఎంతమాత్రం సెక్యులర్ ప్రదేశాలు కావు. ఇవి పూర్తిగా మతానికి సంబంధించిన మతపరమైన కేంద్రాలు మాత్రమే. ప్రార్థనా మందిరం ఏ మతానికి చెందినదైనా కావచ్చు, అది మతపరమైనదే తప్ప సెక్యులరిజానికి ఆ ప్రాంగణంలో తావుండదు. ఆ ప్రార్థనా మందిరానికి సంబంధించిన కట్టుబాట్లను ఎవరైనా పాటించి తీరాల్సిందే. మన దేశంలో మొఘలుల చివరి కాలంలో బ్రిటిషర్లు అడుగులు పెడుతున్న తొలినాళ్లలో అన్యమతస్థులను ఆలయాల్లో ప్రవేశింపనీయవద్దన్న నిబంధన ప్రారంభమైంది. పంతొమ్మిదవ శతాబ్దపు తొలినాళ్లలో ఈ విధానం స్థిరపడింది. ముఖ్యంగా గుజరాత్లోని సోమనాథ్ దేవాలయంలో ఈ నిబంధన మొదలైంది. సోమనాథ్ దేవాలయం దాదాపు పదిహేడు సార్లు అన్యమతస్థుల దాడికి, దోపిడీకి గురైంది. పరిస్థితులు కుదుటపడిన తర్వాత ఆలయాన్ని పరిరక్షించుకోవడానికి అన్యమతస్థుల ప్రవేశాన్ని నిషేధిస్తూ తీర్మానం చేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ నిబంధనను అమలుపరుస్తున్నారు. పూరీ జగన్నాథ దేవాలయంలో కూడా ఈ కారణంగానే అన్యమతస్థుల ప్రవేశాన్ని నిషేధించారు. బద్రీనాథ్లోని విష్ణు విగ్రహాన్ని బౌద్ధులు ధ్వంసం చేసిన నేపథ్యంలో అక్కడ అన్యమతస్థుల ప్రవేశంపై నిషేధం విధించారు. అధికారిక కార్యక్రమాల సమయంలో మాత్రమే ఎవరైనా అధికారులు అన్యమతస్థులైతే వారిని ఎక్కడ అనుమతిస్తారు. తిరువనంతపురం పద్మనాభస్వామి, గురువాయూర్ కృష్ణుడు, tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు మరికొన్ని దేవాలయాలలో అన్యమతస్థుల ప్రవేశంపై నిషేధం ఉంది. ఈ ఆలయాల్లోకి ప్రవేశించాలంటే తమకు ఆ దేవదేవుడిపై సంపూర్ణ విశ్వాసం ఉన్నదని లిఖితపూర్వకంగా ప్రకటించాల్సి వెళ్లాల్సి ఉంటుంది. అలా ప్రకటించడం అంటే అప్పటిదాకా తాను అనుసరిస్తున్న మతంపై విశ్వాసం లేనట్టే అవుతుంది. అప్పటి వరకు తన మతం కాని మతాన్ని అంగీకరించినట్టు అవుతుంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో కేంద్ర ప్రభుత్వం పౌరులందరికీ సమానంగా ఆలయ ప్రవేశాన్ని కల్పిస్తూ ఉత్తర్వులిచ్చింది. అయితే కొచ్చిన్ మహారాజ్ మలబారు ప్రాంత పరిధిలో ఉన్న ఆలయాలకు అక్కడి నిబంధనల ప్రకారం ఈ ఉత్తర్వుల నుంచి మినహాయింపులు ఇచ్చింది. సాధారణ ప్రజలపై కఠినంగా వ్యవహరించకపోయినప్పటికీ వివిఐపీలు వచ్చినప్పుడు మాత్రం ఈ నిబంధనను అమలు చేస్తున్నారు. పూరి జగన్నాథుడి ఆలయంలో కూడా ఈ నిబంధన అమల్లో ఉంది. మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పూరికి వచ్చినప్పుడు ఆమె పార్సీని పెళ్లి చేసుకున్నారంటూ ఆలయంలోకి ప్రవేశింపనివ్వలేదు.
తర్వాత ఆమె మనవడు rahul గాంధీకి సోమనాథ్ దేవాలయంలో ఇదే పరిస్థితి ఎదురైంది. దేశంలో అన్ని దేవాలయాల్లో ఇలాంటి నిబంధనలు లేకపోయినప్పటికీ కొన్ని దేవాలయాల్లో మాత్రం ఈ నిబంధన అమల్లో ఉంది. అన్యమతస్థులు పాలకులుగా మారినప్పుడు ఎన్నికల రాజకీయాల్లో భాగంగా హిందూ దేవాలయాల్లోకి వెళ్లడం పరిపాటయింది. వచ్చేది పాలకులు కాబట్టి ఆలయ అధికారులు ఈ నిబంధనను పెద్దగా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు tirumala లడ్డూ రాజకీయం మళ్లీ ఈ నిబంధనను చర్చలోకి తీసుకొచ్చింది. ఇరవై ఎనిమిదవ తేదీన jaganmohan reddy tirumala శ్రీవారి దర్శనానికి వెళ్తున్నారు. ఆయన కుటుంబం రెండు తరాలకు ముందు క్రైస్తవంలోకి మతం మారింది. ఈ క్రమంలో ఆయన తప్పనిసరిగా డిక్లరేషన్పై సంతకం చేసి వెళ్లాల్సి ఉంటుంది. మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు రాజకీయ వైరుధ్యాల మధ్యన సాగుతున్న ఈ పర్యటన ఉద్రిక్తతలకు దారితీస్తుందా, లేక జగన్ సంతకం చేసి ఆలయంలోకి ప్రవేశిస్తారా?